కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా karimnagar పదకొండో డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న చర్యలు తీసుకుంటున్నారు. పదకొండో డివిజన్లో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ అనేక స్కీములు ప్రవేశపెట్టి ఎంతో అభివృద్ధి చేస్తున్నారన్నారు. అంతేకాకుండా తాను పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో వారికి వివరిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేను రెండు వేల ఇరవైలో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల్లో సింహం గుర్తుపై బరిలో దిగినప్పుడు మీరందరూ ఒకటై నన్ను గెలిపించిన రుణాన్ని ఎప్పుడూ మర్చిపోలేనన్నారు. మీరు నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆనాడు మంత్రిగా ఉన్న గంగుల పిలుపు మేరకు మీ అభిష్టం మేరకే బీఆర్ఎస్లోకి వెళ్లానన్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్గా వందలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి పదకొండో డివిజన్ అభివృద్ధి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అప్పుడు కూడా డివిజన్లో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేందుకు మీ అభిష్టం మేరకే కాంగ్రెస్ కండువా కప్పుకున్నానన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందని, దేశంలో రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని సర్వేలు చెప్తున్నాయని, ఇప్పుడు మనం కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకొని మన డివిజన్తో పాటు karimnagarను కూడా అభివృద్ధి చేసుకుందామన్నారు.